చాలా ఆనందంగా ఉందండి. మరి అనేక పేద ప్రజలకి ఈరోజు అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఇటువంటిది మరి అన్నదాన క్యాంటీన్ ఓపెనింగ్ అంటే మామూలు విషయం కాదు, అద్భుతం అండి. మరి ఐదేళ్ల నుంచి ఎంతోమంది పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ మళ్ళీ వాళ్ళందరికీ గాలి పీల్చుకుని ప్రశాంతంగా కడుపు నిండా ఒక ముద్ద తింటున్నారంటే నిజంగా అన్న దయవల్లనే అని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఆశీస్సులు ఆ చంద్రబాబు నాయుడు గారికి ఎల్లవేళలా ఉంటాయి. చక్కటి ఈ కార్యక్రమం మరీ మళ్ళీ గుడివాడలో అంతా ఓపెనింగ్ అవ్వడం నిజంగా ఒక గొప్ప విషయం. దీనికి మేము అందరం కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం.
ఎలా అనిపిస్తుందమ్మా గుడివాడలోనే, అంటే ఇంత మంచి కార్యక్రమాన్ని గుడివాడలోనే స్టార్ట్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు హ్యాపీ. మా గుడివాడకి ముందు స్టార్ట్ చేయడం అనేది మాకెంతో సంతోషంగా ఉంది. మేమందరం కూడా దీన్ని ఆనందాన్ని వ్యక్తం పరుస్తున్నాం.
గతంలో చూశారు కదా జగన్మోహన్ రెడ్డి పరిపాలన, అప్పుడు ఎందుకు ఆయన మైనస్ చేసి ఉంటారు అన్నా క్యాంటీన్స్ అంటే ఏమని సమాధానం చెప్తారు?
దానికి ఆయన మనస్తత్వానికే తెలియాలి, కానీ ఇది మాకు సంతోషించదగ్గ విషయం అనేది మాత్రమే మేము చెప్తాము.
ఓకే.
అదే చాలా హ్యాపీ.
సో ఆగస్ట్ ఆగస్టు పదిహేను ఇటుపక్క చూస్తే ఇటు ఆ దేశం మొత్తం దేశం మొత్తం ఎంజాయ్ చేస్తుంది.
స్వాతంత్ర దిన
అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా ఎంజాయ్ చేస్తున్నారా అన్నా క్యాంటీన్స్ వల్ల?
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఒక పక్కన ఎంతో మంది అమరజీవుల త్యాగఫలం ఈ స్వాతంత్ర దినోత్సవం, దీంతో పాటు ఇవాళ అన్న క్యాంటీన్ ఓపెనింగ్ అనేది పుణ్య ఎంతో ఆనందంగా మరి అందరూ కూడా కడుపు నిండా భోజనం చేసి సంతోషాలతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు ప్రతి వ్యక్తి కూడా. దానికి మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అభివృద్ధి జరిగిద్దని నమ్మకం ఉందమ్మా మన ప్రభుత్వం ద్వారా ఇక్కడ?
గ్యారంటీగా మేము ఆల్రెడీ చూస్తున్నాం అభివృద్ధి. ఈ కొన్ని రోజుల్లోనే మేము ఎంతో అభివృద్ధిని చూస్తున్నాము. ఇలాగ నడిస్తే కనుక చాలా అభివృద్ధిని మేము చూస్తాం కూడా.
Thank you.
ఆయనకి వచ్చి ఇచ్చినందుకు మనమంతా నమ్మి ఓటేసినందుకు దాన్ని ప్రతిఫలాన్ని, ఆ ఫలాల్ని మనం ఆల్రెడీ ఆస్వాదిస్తున్నాం.
ఓకే అమ్మా, thank you.
Thank you అండి.